Hi hello, welcome to T nine news. ప్రస్తుతానికైతే ఏపీ విజయనగరంలో అయితే ప్రస్తుతానికైతే ఉన్నాం. ఈ విజయనగరంలోనే పట్టణానికి సంబంధించిన విజయనగరం పట్టణంలోనే ప్రతి సంవత్సరం కూడాను పైడితల్లి అమ్మవారి తల్లి పండగ ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంది. ఇక్కడ పైడితల్లి అమ్మవారి టెంపుల్కు సంబంధించిన అర్చకులు బంటుపల్లి వెంకట్రావు గారు పూజారి గారు ఉన్నారు. ఆయన్ని అడిగి ప్రతి సంవత్సరం కూడా ఏ విధంగా జరుగుతుందో, ఆ ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుందో, ఎలాంటి సంబరాలు జరిపించుకుంటారో, ఎలా జరిపించుకుంటారో అర్చకుల్ని అడిగి మనం తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, నా పేరు కృష్ణ, నేను టీ నైన్ ఛానల్ నుంచి వచ్చాను.
నమస్తే.
మీ పేరు ఏం పేరు సార్?
బంటిపల్లి వెంకట్రావు,
వెంకట్రావు గారు. సార్, ఈ పైడితల్లి అమ్మవారి గురించి మీరు చెప్పండి సార్.
ఉత్తరాంధ్ర కలపవల్లి విజయనగర ఆరాధ్య దేవత శ్రీ శ్రీ పైడితల్లమ్మవారు దేవస్థానం విజయనగరం. ప్రతి సంవత్సరం కూడా విజయదశమి వచ్చిన తర్వాత వచ్చే సోమవారం నాడు తొలేలోత్సవం, తర్వాత వచ్చే మంగళవారం నాడు సిరిమానోత్సవం కూడా అత్యంత వైభవంగా ఎక్కడా లేని విధంగా ఐదు రథాలు అనేది తిరుగుతాయి.
ఓకే సార్, కొద్దిగా వాయిస్ పెంచండి సార్.
ఒకటి పాలధార, రెండు ఎల్ల ఏనుగు, మూడు అంజుల రథం, నాలుగు బస్తల వల, ఐదు సిరిమాను రథం.
అవును సార్, అటుపక్క చూడండి సార్. ఓకే
ఈ రథం మీద, ఈ ఇరుసు మీద సిరిమాను అరవై అడుగులో
గురుగారు, తర్వాత మీరే తీసుకోండి.
అరవై అడుగులు అరవై అడుగులో సిరిమాను అన్నది అక్కడ ఆసనమై కూర్చొని ప్రజలందరికీ కూడా దీవెనలు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్.
నేను
సార్, ఇప్పుడు ఏ రోజుల్లో ఈ పైడితల్లి అమ్మ పండగ జరి జరిపిస్తారు?
విజయదశమి వచ్చిన సోమవారం మంగళవారం నాడు ఏ రోజు విజయదశమి అయిన తర్వాత ఎప్పుడు వస్తుందో అప్పుడు సోమవారం నాడు తొలేలు వస్తుంది.
ఓకే ఓకే.
తర్వాత మంగళవారం అనేది తరతరాల నుండి రెండు వందల యాభై సంవత్సరాలు బట్టి ఈ పండగ సాంప్రదాయ ప్రకారంగా జరుగుతుంది.
అవును, అది పండగ రేపు ఎల్లుండి అంటే ఆరవ తారీఖు, ఏడవ తారీఖు, ఎనిమిదో తారీఖు నాడు ఈ పండగ జరిపించుకుంటాం.
ఆరో తారీఖు ఆరు ఏడు ఆరు తొలేలు, ఏడు సిరిమానోత్సవం, పద్నాలుగు ఉయ్యాల కంబ, ఇది పద్నాలుగు తప్పోత్సవం.
ఓకే, అవును సార్,
అంటే పెద్ద చెరువులు ఆవిడ దొరికారు కాబట్టి తప్పోత్సవం పద్నాలుగు.
అవును అవును
ఇరవై ఒకటో తారీఖుని ఉయ్యాల కంబాల, ఇరవై రెండో తారీఖుని చండీహోమం పూర్ణవతితోటి నెల రోజుల జాతర. ఇరవై రెండో ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై రెండు నుండి ఇరవై రెండు పది రెండు వేల ఇరవై రెండు వరకు కూడా ఈ ఉత్సవాలన్నీ జరుగుతాయి.
అవును సార్.
ఈ సిరిమాను అనేది కూడా నాకు కళ్ళలోకి వచ్చి అమ్మవారు పదిహేడో తారీఖు పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు కొండ తామరపల్లి గంట్యాడ మండలం కొండ తామరపల్లిలో ఈ సంవత్సరం లభ్యమైంది. అక్కడ నుండి తీసుకొని రావడం, ఇరవై నాలుగో తారీఖున సినిమా తీసే కార్యక్రమం వచ్చి ఇక్కడ ఒకంపేటలో సినిమాను ఇరుసిమానుగా తయారు చేసి రథాలన్నీ కూడా ఇక్కడ రెడీ చెప్పి రేపు ఏడవ తారీఖున సిరిమానోత్సవానికి కావాల్సిన అన్ని కూడా రథాలు కూడా అన్ని కూడా ఏర్పాటు చేసాం. దాని నిర్దిష్ట ప్రణాళిక ప్రకారం కలెక్టర్ గారు ఉదయమే పదిన్నర టైం సమయంలో మా వీధిలో తీసి అక్కడ ఒంటి గంట అయ్యేసరికి అక్కడ ఆసనం అయ్యి ఒంటి గంట నుండి మూడు గంటల వరకు ఈ సినిమా ఇరిసిమాన్ మీద సినిమాని ఎక్కించడం ఈ కార్యక్రమం కార్పెంటర్ మా వీధి హుకుంపేట హుకుంపేట వాసులందరూ కూడా పాల్గొని అత్యంత వైభవంగా కన్నుల విందుగా మూడు నుండి ఐదు గంటలకు వెలుతురులో తిరిగే విధంగా కలెక్టర్ గారు, మా మినిస్టర్ కొండపల్లి శ్రీనివాసరావు గారు, ఎమ్మెల్యే గారు అతిథి విజయలక్ష్మి గారు, మరి ఇన్ఛార్జ్ మినిస్టర్ అనిత గారు అందరు కలిపి సూచనలు ఇవ్వడం, మా ఈవో గారు శిరీష గారి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా చేయడానికి సినిమానుత్సవానికి మా దేవస్థానం దేవస్థానం సంబంధించి అన్ని కూడా ఏర్పాట్లు చేస్తాం.
ఓకే సార్. సార్ సిరిమాను ఏ రోజు రేపు జరుగుతుందా లేకపోతే మంగళవారం నాడు లేకపోతే సోమవారం నాడు సిరిమాను తిరుపతి?
సోమవారం నాడు తొలేలు వస్తాం, ఏడో తారీఖు సిరిమానోత్సవం.
ఓకే సార్. ఓకే.
ప్రతి రోజు ప్రతి సంవత్సరం కూడా విజయదశమి వచ్చిన తర్వాత మంగళవారం నాడే ఈ సిరిమానోత్సవం అనేది జరుగుతుంది.
ఈ పండక్కి సుమారు ఎంతమంది భక్తులు వస్తారని మీరు అనుకుంటున్నారు?
సుమారు నాలుగైదు లక్షల మంది జనాలు వస్తారని అంచనా వేస్తున్నారు. ఎప్పుడు కూడా అదే విధంగా వస్తున్నారు. ఇంకా ట్వంటీ పర్సెంటేజ్ ఎక్కువ ఇస్తారా వస్తారని ప్రభుత్వం వారు ఆలోచిస్తున్నారు. ఆ విధంగానే అన్ని శాఖలు కూడా అన్ని సమన్వయం చేసి మున్సిపల్ శాఖ వారు, ఆర్ఎండి వారు, మాకు ఫారెస్ట్ వారు, తర్వాత అన్ని డిపార్ట్మెంట్ సహాయ సహకారాలతో ఈ పండగకి అత్యంత వైభవంగా చేయడానికి ప్రభుత్వం అన్ని విధాలుగా సహకరిస్తుంది.
ఓకే. అయితే ఈ పండక్కి సుమారుగా మీకు తెలిసినట్టు ఏమాత్రం బడ్జెట్ అవుతుందని మీరు అనుకుంటున్నారు అంచనా?
ఇది యాభై లక్షలు బడ్జెట్ అండి. యాభై లక్షలు అమ్మవారి పండగ అయితే ఒక యాభై లక్షల వరకు దేవస్థానం వివిధ క్యూ లైన్లు ఏంటి, ప్రసాదాలు ఏంటి, అన్ని రకాలు కూడా ఈవో గారు అన్ని విధాలుగా ఏర్పాటు చేస్తారు.
అవును
అవన్నీ కూడా ఈవో గారు చెప్తారు, నేను కాదు.
అవును సార్. అయితే ఈ అమ్మవారు ఎవరు కట్టారు లేదంటే ఇది పుట్టింది?
అమ్మవారు వెలిసిన విగ్రహం అది.
ఓకే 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 ఓకే.
రాజులు ఎలవెల్పు. ఒకప్పుడు విజయరామరాజు గారు విజయనగరం పరిపాలించిన విజయరామరాజు గారి చెల్లెలే ఈ చిన్నారి పైడితల్లమ్మవారు.
అవును అవును
పదిహేడు వందల యాభై ఏడులో బొబ్బుల యుద్ధం జరిగింది కదా, ఆ ఇతివృత్తమే ఈ పైడితల్లమ్మవారు. పదిహేడు వందల యాభై ఏడులో విజయనగరం పరిపాలించిన విజయరామరాజు గారికి మా బొబ్బుల్ని పరిపాలించిన తాండ్రపాపారాయుడు గారికి అవుతుంది అన్నమాట. విజయనగరానికి విజయరామరాజు గారి చెల్లెలు పైడితల్లమ్మ. ఈవిడ కనకదుర్గ ఆశీస్సురాలు. కనకదుర్గని ఎక్కువగా పూజ చేయడం వల్ల ఆవిడ యొక్క మహిమలు పొంది హారతిచ్చి తిలకం దిద్దేది. అన్ని యుద్ధాలు కూడా జయమైపోయింది.
అవును
కానీ బొబ్బుల యుద్ధం వద్దు అనద్దు అని చెప్తే పూర్వం మన బ్రిటిష్ వారు బ్రిటిష్ అని పరిపాలకుడు ఈ ప్రాంతాలు ఉచ్యం చేసుకొని సంపదను కొల్లగొట్టడానికి నా ఈ యొక్క పకడ్బందీగా ప్లాన్ చేస్తారు.
అవును
దాన్ని ఆవిడకి ఆవిడ కనకదుర్గ ఆశీస్సురాలు కాబట్టి ముందుగా ఆవిడ గ్రహించి హారతి ఇచ్చి తిలకం దిద్దడానికి సస్యం అంటారు. అయినా అన్నగారి మాట ధిక్కరించుకుని తల తిలకం దిద్ది పంపిస్తే మార్గం చచ్చిపోవడం, ఈవిడ వచ్చి ఇక్కడ పెద్ద చెరువులో ఆహుతి అయిపోవడం. ఈ ఆహుతి ఉంటే జాలర వాళ్ళు ఆయనకి సలహాదారుడు పతివాడ అప్పలని అడిగారు. ఆయన కల్లోకి వచ్చి నేను నన్ను శిలగా తీసి నన్ను పూజలు చేసుకోమని చెప్పడం, అక్కడ రైల్వే స్టేషన్ గుడి వనంగుడిలో అది ప్రతిష్ఠ చేయను, అవన్నీ జరిగింది.
అవును
అక్కడ తర్వాత అంత దట్టమైన అడవి కాబట్టి ఎవరికి ఆలన పాలన లేకపోతే అమ్మవారికి ఈ టౌన్ కోట దగ్గర కోట శక్తిగా అందరికీ ఇది ఈవిడ కనకదుర్గ ఆశీస్సులు కాబట్టి అన్ని దేవాలయాలు గరుస్తంభాలు ఉంటాయి కానీ ఈ ఈ గుడి మాత్రం గరుస్తంభాలు ఉండవు.
అవును
ఈ గరుస్తంభం రూపంలో ఆవిడ ప్రతి పూజారి రూపంలో వచ్చి ప్రజలందరికీ దీవెనిచ్చి ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని ఆవిడ ప్రార్థిస్తారు.
ఓకే, thank you sir. అది విన్నారు కదండి, పైడితల్లి అమ్మవారి పండగకి సంబంధించిన ఎంతమంది భక్తులు వస్తారంటే నాలుగైదు లక్షల వరకు కూడా సుమారు వస్తారని బంటుపల్లి వెంకట్రావు గారు పూజారి గారు చెప్పారు. ఓకే, నా పేరు కృష్ణ, నేను T nine investigation. Okay, thank you అండి. ఎస్ అండి.
అలా వెళ్ళు, లోపల మటుకు తీసుకెళ్ళకు, అటు మటుకు తీసుకెళ్ళకు. ఆ లోపల ఇక్కడ వరకే, అటు తీయకూడదు అమ్మకి, అర్థమైందా?
అవునవును.
మొదలెట్టేస్తాను.